అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. మార్చ్ ఏడవ తారీఖు. ఎటు పోయినను మాకు శ్రమయే కలిగెను. రెండో కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం ఐదో వచనం. ఇలా మన మీద అంత కఠినముగాను తెరపి లేకుండాను ఒత్తిడి కలిగేలా దేవుడు ఎందుకు మనలను నడిపిస్తున్నాడు? ఎందుకంటే మొదటగా ఆయనకున్న శక్తి మనపై నున్న కృప వెల్లడి కావడానికే. ఇలాంటి ఒత్తిడులు లేకపోతే ఆయన మనకింత తెలిసేవాడు కాదు. అయితే ఆయన శక్తిలో మహత్యం మనలో వెల్లడయ్యేలా ఆయన తన సంపదను మట్టి కుండల పైన మనలో దాచాడు. మనం ఎంతగా ఆయన మీద ఆధారపడాలో ఇది తెలియజేస్తుంది. దేవుడు మనకి దీన్ని నిరంతరం నేర్పిస్తున్నాడు. మనల్ని పూర్తిగా తన చేతుల్లోకి తీసుకొని తన ఆధీనంలో ఉంచుకోవాలని ఆశిస్తున్నాడు. యేసు ప్రభువు నిలిచిన చోటు ఇదే. ఇక్కడే మనల్ని కూడా నిలబడమని ప్రబోధిస్తున్నాడు. మన సొంత శక్తితో కాదు, ఎప్పుడు ఆయన చేతిలోని చేతిని పట్టుకొని ఆయన శక్తిలో నిలవబడాలి. ఒక్క అడుగైనా ఒంటరిగా వేయడానికి సాహసించకూడదు. ఇది మనకు నమ్మికను బోధిస్తుంది. శ్రమల ద్వారా తప్ప విశ్వాసాన్ని అలవర్చుకునేందుకు వేరే మార్గం లేదు. శ్రమలే దేవుని విశ్వాస పాఠశాలలు. జీవితంలో ఆడుతూ పాడుతూ సుఖించే కంటే దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవడం మనకి మంచిది. ఒకసారి విశ్వాసాన్ని నేర్చుకున్నామంటే అది శాశ్వతమైన బహుమతి, కలకాలం నిలిచి ఉండే పెన్నిది. నిరీక్షణ లేకుండా మనం సంపన్నులమైనప్పటికీ పేదవారమే. ఇతరులు పాడుతుంటే నేనెందుకేడవాలి? శ్రమల లోతును కొలిచి చూడడానికి ఇతరులు విశ్రమిస్తుంటే నేనెందుకు పని చేయాలి? దేవుని ఆజ్ఞ మేరకు నీ బలాన్ని వెచ్చించడానికి ఇతరుల కన్నీ దొరుకుతుంటే నావెందుకు పోగొట్టుకోవాలి? పరాజయపు చేదును చవిచూడడానికి అందమైనవన్నీ ఇతరులకి దక్కుతుంటే నాకీ జీవితమేమిటి? నీ జీవితం ఎలా ఉంటే నిత్యత్వంలో వికసిస్తుందో దేవునికి తెలుసు కాబట్టి. కనుక కళ్ళ ముందు కనిపించే పరిస్థితిని చూసి బలహీనత చెంది హృదయంలోని నమ్మకాన్ని, విశ్వాసాన్ని పోగొట్టుకోవడానికి వీల్లేదు. దేవుడు నీతోనే ఉన్నాడు, నిన్ను నడిపిస్తాడు. విశ్వాసంలో నిలకడగా ఉండు. దేవుని యందు ఉన్న నీ నమ్మికను పోగొట్టుకోకు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. Thank you so much.